హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani blogs. So ఈరోజు వీడియో వచ్చేసి అయితే హెయిర్ గురించి అయితే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అంటే ప్రజెంట్ చాలామందికి హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువ ఉంది కదా. అంటే రీజన్ ఏదన్నా కావచ్చు, టెన్షన్స్ వల్ల, లేదంటే పొల్యూషన్ వల్ల, లేదంటే వాటర్ చేంజ్ అవ్వడం వల్ల, సాల్ట్ వాటర్ వల్ల అయితే హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈరోజు ఒక మ్యాజికల్ హెయిర్ ప్యాక్ అయితే చూపించబోతున్నాను. బయట ఎక్కడికో తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. మనకి ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే అయితే హెయిర్ ప్యాక్ అయితే చూపించబోతున్నాను. ఇంకా ఊర్లో ఉండే వాళ్ళకైతే ఇంకా చాలా ఈజీగా దొరికిపోతాయి అనమాట. సిటీలో ఉండే వాళ్ళకి కొంచెం కష్టం, కాకపోతే అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఏదో ఒకటి రెండు ఉండవు, చూసుకొని అయితే అడ్జస్ట్ చేసుకొని ప్యాక్ చేసుకుంటే హెయిర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో వారానికి ఒకసారి అప్లై చేయడం వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా జుట్టు బ్లాక్ ఉంటుంది, షైనీ వస్తుంది. ఇలాంటి చాలా ఉపయోగాలు అయితే ఉంటాయన్నమాట. తప్పకుండా వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. సో వీడియో చూడాలనుకుంటే అంతకన్నా ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీరు కూడా ఇలాంటి ప్రాబ్లంలో ఉన్నట్టయితే తప్పకుండా ట్రై చేయండి. సో రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. రిజల్ట్ చూసిన తర్వాత మీరే షాక్ అవుతారు నిజంగా. సో నాకు కూడా హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువనే ఉండే మొన్నటి వరకు అయితే. సో నేను ఇప్పుడిప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసిన, ఆల్రెడీ తెలుసు, కాకపోతే మధ్యలో అన్నీ దొరకవు కాబట్టి అయితే ఆపేసిన ఉండే, మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేసిన అనమాట. ఇది సెకండ్, నేను పెట్టుకున్న ప్రతిసారి అయితే మీకు చూపిస్తున్నాను హెయిర్ ప్యాక్ కానీ ఆయిల్ కానీ. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు లేట్, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో దానికోసం అయితే ఇక్కడ నేను ఒక అలవీరా అయితే తీసుకున్నాను అనమాట. ఇది ఏంటంటే ఎట్లా యూజ్ చేయాలంటే ఇక్కడ మనకు కార్నర్ కనిపిస్తుంది కదా, ఇది కట్ చేయగానే అయితే ఇక్కడ ఎల్లో కలర్ దగ్గర అయితే ఒకటి వస్తుంది అనమాట. అది యూజ్ చేయొద్దు, అది వాడడం వల్ల హెయిర్ ఫాల్ అనేది ఇంకెక్కువ అయిపోతుంది. అదేవిధంగా జుట్టు కూడా డ్యామేజ్ అవుతుంది. సో మనం పెట్టుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే కట్ చేసి పెట్టుకుంటే కెమికల్ అంతా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ నీట్గా వాష్ చేసుకొని ఆ లాస్ట్లో వచ్చింది కట్ చేసుకొని, అదేవిధంగా ఇక్కడ ముళ్ళులు ఉంటాయి కదా, ఇది కూడా కట్ చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, అన్నీ కట్ చేసుకొని నీట్గా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని చిన్న ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుందాం. ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఇంకా చిన్న పీసెస్ లాగా అయితే ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. తొందరగా పేస్ట్ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. ఆల్రెడీ అలవీరా జుట్టుకి ఎంత మంచిది అనేది అయితే అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే ఎవరికన్నా తెలియని వాళ్ళకి తెలుస్తుంది అనేసి అయితే నేనైతే వీడియో పెడుతున్నాను అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే చూసిన వేరే వాళ్ళకి నా కళ్ళతో చూసిన కాబట్టి అయితే చెప్తున్నా అంత కాన్ఫిడెంట్గా, రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో అలవీరా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఆనియన్ వేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఒక ఆనియన్ తీసుకున్నా పెద్ద సైజు. సో మీ హెయిర్కి ఎంత పడుతుంది అనేసి అయితే మీరు తీసుకోండి. నేనైతే ఒక ఆనియన్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని అయితే తొక్క తీసేసుకున్నా. ఇప్పుడైతే చిన్న చిన్నగా కట్ చేసుకొని దీనిలో అయితే వేసుకోవాలన్నమాట.
కొంచెం పెద్దగా ఉన్నా కూడా ఏం కాదు, మిక్సీకి వేస్తాం కాబట్టి మెత్తగా అయిపోతుంది పేస్ట్ అనేది. ఈ విధంగా అయితే నీట్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు కూడా ఎవరికైనా హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది అని బాధపడే వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మనకి ఇందులో ఏవి కూడా కెమికల్ అనేది లేదు, అన్నీ న్యాచురల్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదన్నమాట. అదేవిధంగా జుట్టు కూడా చాలా బాగుంటుంది. కొందరికేమో కొంచెం లేట్ అవ్వచ్చు, కొందరికేమో కొంచెం తొందరగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. సో కొంచెం వెయిట్ చేసి చూడాలి, ఏదైనా సరే ఒకటి రెండు రోజుల్లో తెలియదు కదా ఫ్రెండ్స్, కొంచెం టైం పడుతుంది. సో ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను అనమాట, ఫ్రెష్ కరివేపాకు. తర్వాత వచ్చేసి ఒక రెండు స్పూన్ల పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు అనేది కంపల్సరీ అనమాట, మన జుట్టుకి అయితే కండిషనర్గా పనిచేస్తుంది పెరుగు అనేది. సో పెరుగు అనేది తప్పకుండా వేసుకోండి. కాకపోతే చూసుకొని హెయిర్ ప్యాక్ అనేది వేసుకోండి, ఎందుకంటే కొంతమందికి అలోవెరా వాడడం వల్ల జలుబు వచ్చేస్తుంది అనమాట, తొందరగా తగ్గదు. సో ఒక రెండు సార్లు ట్రై చేసిన తర్వాత అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవనుకుంటే కంటిన్యూ చేయండి. ఒకవేళ అట్లా ఏమన్నా జలుబు అట్లా హెల్త్ ఇష్యూస్ వస్తే ఆపేయండి. ఇంకో హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తాను అట్లాంటి వాళ్ళకి. సో కొంతమందికి పడదు, కొంతమందికి అయితే బాగానే ఉంటుంది నేను చూసినంత వరకు, అందుకే చెప్తున్నాను అనమాట. చూసుకొని అయితే ట్రై చేయండి. ఇప్పుడు వీటన్నింటినీ అయితే మిక్సీకి వేసుకొని పేస్ట్ లాగా అయితే చేద్దాము ఫ్రెండ్స్. తర్వాత ఏ విధంగా అప్లై చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే వెళ్ళిపోదాం పదండి, పేస్ట్ చేసుకొని వస్తాను అనమాట. సో ఈ విధంగా పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాము ఫ్రెండ్స్. మీరు ఇది ఇట్లాగే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇదే విధంగా అయితే హెయిర్కి అప్లై చేసి చూపిస్తాను. ఒకవేళ ఎవరికైనా ఇట్లా అంత చిదర చిదరగా ఉంది ఇట్లా వద్దు అనేసి అయితే అనుకుంటే చాయ్ వడోసే జాలి ఉంటుంది కదా, దాంట్లోకి వేస్తే మొత్తం వాటర్ లాగా వస్తుంది అనమాట, లిక్విడ్ లాగా వస్తుంది. లేదంటే ఒక క్లాత్, సన్నటి క్లాత్ వేసేసి దాంట్లో వడగట్టుకున్నా కూడా మంచి లిక్విడ్ అయితే వస్తుంది అనమాట. ఓన్లీ లిక్విడ్ అప్లై చేసుకోవాలన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. నేను కాకపోతే ఇక్కడ ఇట్లాగే అప్లై అయితే చేసేస్తున్నా. ఎట్లా యూజ్ చేసినా కూడా సో రిజల్ట్ అనేది సేమ్ ఉంటుంది అనమాట. చాయిస్ is yours, ఎట్లన్నా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్ ఇట్లనే పెట్టేస్తున్నాను అనమాట. సో మీరు చూసుకొని మీకు ఏ విధంగా నచ్చితే అయితే ఆ విధంగా అప్లై చేసుకోండి. సో ఇక్కడైతే వాటర్ ఏమీ వేయలేదనమాట. నేను ఆల్రెడీ పెరుగు ఆనియన్ వేసినాం కాబట్టి దాంట్లో నుండి వచ్చిన వాటర్ అయితే సరిపోతుంది. నేనైతే వాటర్ ఏమి వేయలేదనమాట. సో ఇప్పుడు ఏ విధంగా అప్లై చేయాలని అయితే చూపిస్తాను జుట్టుకి, పదండి.
సో ఇప్పుడైతే అప్లై చేసే విధానం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకున్నాం కదా మనం.
చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకున్నాం కదా. దీని అయితే ఇప్పుడు డైరెక్ట్ ఇట్లాగే నేను హెయిర్కి అయితే అప్లై చేస్తున్నాను అనమాట. మీరు ఒకవేళ ఆయిల్ యాడ్ చేసుకో చేసుకోవాలి అనుకుంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఈరోజు షాంపూ చేయను. నెక్స్ట్ డే అయితే షాంపూ చేస్తాను అనమాట. షాంపూ చేయకపోతే మంచిది. ఒకవేళ మీరు షాంపూ చేసుకోవాలి అని అనుకుంటే అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే అప్లై చేయడం చూపిస్తాను. ఇట్లా కొద్ది కొద్దిగా హెయిర్ అయితే తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఈ విధంగా. సో మనం మాడుకి ఎంత మంచిగా అప్లై చేస్తే అయితే అంత మంచిగా ఉంటుంది Hair growth అనేది. ఆనియన్ వేస్తున్నాం కాబట్టి ఇంకా చాలా మంచిదన్నమాట. జుట్టు పెరగకపోయినా హెయిర్ ఫాల్ అనేది చాలా తొందరగా కంట్రోల్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మంచిగా పెట్టుకోవాలి. సిల్కీగా కూడా అవుతుంది అనమాట హెయిర్, ఎందుకంటే అలోవెరా యాడ్ చేసినాం కాబట్టి సిల్కీగా అయిపోతుంది. మనం వేరే కండిషనర్ అప్లై చేయాల్సిన అవసరం ఏమి ఉండదు అనమాట. అంటే ఒకటేసారి వాడంగానే అయితే అవ్వదు కదా, ఏది కూడా వాడుతూ వాడుతూ ఉంటే అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దీనికి అప్లై చేసి చిన్నగా ముడి అయితే వేసేసినాను. ముడి వేసేసి ఇట్లయితే చుట్టేసుకుంటున్నాను అనమాట. అంటే నీట్గా వస్తుంది, లేదంటే అంత పిచ్చి పిచ్చిగా అయిపోతుంది. ఈ విధంగా అయితే కొంచెం కొంచెం హెయిర్ తీసుకొని అయితే అప్లై చేసుకోవాలన్నమాట. మనం ఏది అప్లై చేసినా కూడా మాడుకైతే మంచిగా పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు జుట్టు గ్రోత్ అయ్యేది అక్కడ నుండే కాబట్టి నీట్గా అయితే అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం నీట్గా అయితే పెట్టుకోవాలన్నమాట. అటు ఒకసారి ఇటు ఒకసారి హెయిర్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒకటే సైడ్ నుండి తీసుకుంటే జుట్టు అనేది మనకి బరువు అయిపోతుంది అనమాట. అంటే ఎక్కువసేపు ఉంచుకోలేము. అదేవిధంగా చాలామంది ఇలాంటి ప్యాక్స్ ఏమన్నా వేసుకుంటే ఒక గంట రెండు గంటలు అయితే పెట్టేసుకుంటారు అనమాట అట్లాగే. సో అంతసేపు అయితే ఉంచుకోకూడదు. హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక ఫార్టీ మినిట్స్ పెట్టేసుకొని హెడ్ వాష్ చేసుకుంటే అయితే సరిపోతుంది. ఈ విధంగా అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్, నీట్గా పెట్టుకోవాలన్నమాట. నేనైతే చాలా తక్కువ హెయిర్ తీసుకొని అయితే అప్లై చేస్తున్నాను, చూస్తున్నారు కదా. వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ యూజ్ చేసిరనుకోండి రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మరి మీరు ఒకటేసారి పెట్టేసి రిజల్ట్ రాలేదు అనేసి అనుకోవద్దు, కంటిన్యూగా చేయాలి. ఒక ఆరు నెలలు చేసిరనుకోండి ఇంకా మీరే నమ్మలేరు మీ జుట్టును చూసి అయితే. సో ఏదైనా ఎంబడే తెలియదు కదా రిజల్ట్ అనేది, కొంచెం టైం పడుతుంది, అది ఏదైనా అవ్వచ్చు.
ఈ విధంగా అయితే మంచిగా పెట్టేసుకోవాలి. ఇటు జుట్టుకు కూడా పెట్టుకోవాలన్నమాట కిందకి. ఈ విధంగా వేసుకుంటే ఏంటంటే మనం స్నానం చేసేప్పుడు నీట్గా వచ్చేస్తుంది అనమాట జుట్టు అనేది, మళ్ళీ చిక్కులు పడకుండా నీట్గా వచ్చేస్తుంది. మనం మామూలుగా ఎట్లా పడితే అట్లా రుద్దేసుకుంటే ఏంటంటే మళ్ళీ చిక్కులు ఎక్కువ పడిపోతాయి అన్నమాట. సో అందుకని ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా నీట్గా అయితే అప్లై చేసుకోవాలి. కొంచెం కొంచెం హెయిర్ తీసుకుంటూ, పెరుగుంది కాబట్టి వాటర్ లాగా వచ్చేస్తుంది అనమాట. పెరుగు అనేది మన జుట్టుకి చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్, చాలా మంచిది కూడా జుట్టుకి పెరుగు. సో నాకు కూడా ఫస్ట్ తెలియకపోతుండే, వాడిన తర్వాతనే తెలిసిందనమాట. ఇట్లా కొంచెం కొంచెం హెయిర్ తీసుకుంటూ ఇట్లయితే పెట్టేసుకోవాలి. మీకు ఇంట్లో ఎవరైనా ఎక్స్ట్రా ఉంటే హెల్ప్ తీసుకొని పెట్టేసుకోండి. ఇంకొంచెం నీట్గా పెడతారు కదా వేరే వాళ్ళు పెడితే అయితే, సో అట్లా పెట్టించుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇంకా మంచిగా అంటుతుంది అనమాట. సో మనం మనది మనం పెట్టుకుంటే వెనకాలైతే కనిపించదు కదా, అంటే ఎక్కడ అంటింది ఎక్కడ అంటలేదు అని కనిపించదు కదా. వేరే వాళ్ళు హెల్ప్ తీసుకుంటే అయితే నీట్గా వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే గారుతుంది, పట్టించుకోవద్దు. ఇట్లా చుట్టేసిన తర్వాత దీనిపైన రుద్దితే ఏంటంటే కింద ఉంటాయి కదా కొనలు అనేటివి, వాటికి కూడా మంచిగా తగులుతుంది అనమాట. సో చాలామంది కింద పగులుతూ ఉంటాయి కదా జుట్టు అనేది చితిలిపోతూ ఉంటుంది, అట్లా కాకుండా ఉంటుంది అనమాట కింద కూడా అప్లై చేయడం వల్ల. ఇట్లా అనమాట. కరివేపాకు మన జుట్టుని బ్లాక్ చేస్తుంది అనమాట. ఎవరికైనా వైట్ హెయిర్ వస్తున్నట్టయితే కంట్రోల్ అవుతుంది, వచ్చింది అయితే పోదు, ఓన్లీ కరివేపాకు వాడడం వల్ల కంట్రోల్ అవుతుంది అనమాట అంతే.
ఆల్రెడీ కరివేపాకు జ్యూసు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా చేయించాను, మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. అది కూడా హెయిర్కి సంబంధించే చెప్పాను అనమాట. ఇట్లా వస్తుంటుంది అనమాట, పట్టించుకోవద్దు దీన్ని. కొంచెం డ్రై అయిపోతే తర్వాత ఏముండదు, ఫస్ట్ ఫస్ట్లో వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆనియన్లో వాటర్ ఉంటుంది, అదేవిధంగా పెరుగు ఉంది కాబట్టి అలోవెరా కూడా లిక్విడ్ వస్తుంది కదా, అందుకోసమని కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే మంచిగా అప్లై చేసేసుకోవాలి జుట్టు మొత్తానికి. రిజల్ట్ చూసి అయితే మీరు షాక్ అవుతారు, నిజంగానే చాలా సిల్కీగా అవుతుంది అనమాట జుట్టు. సో ఇలాంటి టిప్స్ ఇంకా చాలా చూపిస్తాను, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. హెయిర్కి సంబంధించి కానీ కుకింగ్కి సంబంధించి కానీ చాలా టిప్స్ అయితే చెప్తూ ఉంటాను అనమాట. ఇంకా ఎవరైనా చూడకపోతే మన ఛానల్కి వెళ్ళి చూసేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చాలా తొందరగా వస్తాయి అన్నమాట మీకు. పక్కనే ఉన్న బెల్ గంట కూడా కొట్టండి. నేను వీడియో పెట్టంగల్లా నీ మీకైతే నోటిఫికేషన్ వస్తుంది అనమాట బెల్ బటన్ ప్రెస్ చేస్తే. ఇప్పుడు వేస్ట్ చేయకుండా మొత్తం అయితే పైన పెట్టేసుకుంటున్నాను అనమాట నేను. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది Hair pack అయితే. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఒక ఫార్టీ మినిట్స్ కానీ థర్టీ మినిట్స్ కానీ ఉంచేసి మనమైతే కడిగేసుకోవచ్చు అనమాట. కడిగిన తర్వాత చూసి మీరైతే షాక్ అవుతారు. అంటే ఇది అలోవెరా వేసినాం కాబట్టి కడిగిన తర్వాత అక్కడక్కడ పొట్టులాగా ఉన్నట్టయితే అనిపిస్తుంది. కాకపోతే మన జుట్టు ఆరిపోయినాక అయితే మనం దువ్వుకున్నప్పుడు మొత్తం అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో అట్లా పొట్టు ఎవరికైనా ఇష్టం లేదు అనుకుంటే అయితే నేను ముందే చెప్పినా కదా, వడబోసేస్తే లిక్విడ్ లాగా వస్తుంది అనేసి అట్లయితే ట్రై చేయండి, అది కూడా బాగుంటుంది, సేమ్ రిజల్ట్ ఉంటుంది. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.